అల్లా మీద మీరు మాట్లాడగలరా? మొహమ్మద్ ప్రవక్త మీద మీరు మాట్లాడగలరా? జీసస్ మీద మీరు మాట్లాడగలరా?
తన ప్రసాదంలో కల్తీ జరుగుతున్న విషయాన్ని శ్రీవారు గుర్తించలేకపోయాడు అనేది ఆయన.
తర్వాత వరాహావతారం అంటారు కదా, అయినప్పుడు అపవిత్రం ఎట్లయితే ఆయన.
వీళ్ళు వీళ్ళ యొక్క భావజాలం అంత తీవ్రంగా ఉందో ఆలోచించారా?
పెంచేయన్న ముందు అవి రెండు వేలు చేయి, సుప్రభాతం రెండు వేలు చేయి, తోమాల రెండు వేలు చేసావు, రెండు వేల ఐదు వందలు చేయి.
సార్ సార్ సేవలన్నీ
అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ KDR. జై కృష్ణ ధర్మరక్షణ. వైవి సుబ్బారెడ్డి గారి ఒక నిజస్వరూపం మీ కళ్ళ ముందు పెడుతున్నా. దాంతోపాటు ఈ తీన్ మార్ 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 మల్లన్న ఉన్నాడు కదా, వాడి యొక్క నిజస్వరూపం మీ కళ్ళ ముందు పెట్టబోతున్నా. వీళ్ళు ఎలా గొర్రె తోలు కప్పుకున్నటువంటి గుంట నక్కల్లాగా సమాజంలో తిరుగుతూ హిందూ ధర్మాన్ని భ్రష్టు ప్రశ్నించాలి అని ఒక కుట్రతో పనిచేస్తున్నారో మీ కళ్ళ ముందు పెడుతున్నా. దాంతోపాటు ఈ ప్రకాష్ రాజ్ అనే ఒక కోన్ఫిస్కా గొట్టంగాడు ఉన్నాడు కదండి, వాడి గురించి కూడా ఈరోజు మీకు చెప్పాలి. అసలు పవన్ కళ్యాణ్ ఎందుకంత ఆవేశంగా రియాక్ట్ అవ్వాల్సి వచ్చింది, ఇదంతా కూడా ఈ నాలుగు విషయాలు చాలా స్పీడ్గా మీకు చెప్తాను, ఎందుకంటే మన దగ్గర సమయం లేదు. ఒక్కొక్క నా కొడుకుని తరిమి కొట్టాల్సిందే. ఒకసారి ఇవన్నీ చెప్పే ముందు మీకు కొన్ని వీడియోస్ చూపిస్తాను. ఆ వీడియో చూసిన తర్వాత మనం మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎవడైతే వైవి సుబ్బారెడ్డి గారు ఎవడైతే ఉన్నాడో వైఎస్ఆర్సిపి పార్టీలో ఉంటూ ఏదైతే రాజకీయ నిరుద్యోగిగా ఉన్నటువంటి ఈ వెధవని తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈయన్ని చైర్మన్గా కూర్చోబెట్టినటువంటి పార్టీని ఏమనాలో ఈ వీడియో చూసిన తర్వాత మీరే చెప్పండి.
సుప్రభాతం ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఉంది కదా,
అది కోటానా టోటల్ కోటా అది.
ఏ బాబు నెక్స్ట్ స్లైడ్కి వెళ్ళండి.
ఇది నాలుగు వందలు ఎనిమిది వందలు పెట్టావు కదా, వై ఎనిమిది వందలు రెండు వేలు చెయ్యి.
సార్ కోట
ఈ పెంచేయన్న ముందు అవి రెండు వేలు చెయ్యి, సుప్రభాతం రెండు వేలు చెయ్యి, తోమాల తోమాల ఆల్రెడీ రెండు వేలు చేసావు, రెండు వేల ఐదు వందలు చెయ్యి.
సార్ ఇంగ్లీష్ సార్ సేవలన్నీ
చూడండి, ఈ ముసలి నక్కేం చెప్తున్నాడు, తోమాలంట రెండు వేల ఐదు వందలు చేయాలంట, సుప్రభాత సేవ ఎనిమిది వందలు ఎందుకు పెట్టావు, నాలుగు వందల నుంచి ఎనిమిది వందలు చేసాం కదా, ఎనిమిది వందలు కాదు రెండు వేలు చేయి. ఈడమ్మ మొగుడు సొమ్మండి ఇది. ఈ చెత్త నా కొడుకులందరినీ మనం ఏమనాలండి? ఇదైనా వ్యాపారమా? ఇది చేపల వ్యాపారమా? ఒక భగవంతుడి దగ్గర ఈడు బాధ్యతాయుతమైనటువంటి ఒక బాధ్యతలో ఉన్నాడు. భగవంతుని మరింత భక్తులకి సేవ చేసేలా ఉండాలి. కానీ ఈ నా కొడుకు ఏం చెప్తున్నాడండి, నాలుగు వందలు ఎనిమిది వందలు కాదు రెండు వేలు చేయి, రెండు వేల ఐదు వందలు చేయి, ఇది బాబుగడు సొమ్ము, చెత్త నా కొడుకు.
పెంచొచ్చు సార్. సేవలన్నీ పెంచేసి త్రీ హండ్రెడ్ రూపీస్ ని పెంచకుండా ఉంటే మేలు సార్. మనకి మనకు సమస్య
అదే అన్నా, అదే Maruti Prasad one by one discuss చేస్తున్నాం కదా, మీ సలహాలు చెప్పండి.
Right right.
నేను ప్రపోజ్ చేసి చెప్తున్నా.
నేను ఒక్కటి చెప్తున్నా, మీరు కరెక్ట్ చేయండి అంటున్నా. సో సుప్రభాతం ఇందాక చెప్పాం కదా రెండు వేలు,
రెండు వేలు సుప్రభాతం. ఓకే.
తోమాల రెండు వేల ఐదు వందలు, లేకపోతే
నామాల సార్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ కూర్చుంటారు దేవుని దగ్గర.
అన్నా పదివేలు చేయొచ్చు అన్న, ఫార్టీ ఫైవ్ మినిట్స్ కదా కూర్చున్నది.
వాడెవడో పక్క నుంచి తోమాల సేవ పదివేలు చేయండి అంటే వీడు ఐదు వేలు చేయండి అంటుంటే ఐదు వేలు తక్కువ సార్, పదివేలు చేయొచ్చు. మరి వీళ్ళని ఏ చెప్పుతో కొట్టాలండి ఈ చెత్తనా కొడుకుల్ని? వీళ్ళు మళ్ళీ సపోర్ట్ చేస్తున్నారా మీ పార్టీ రంగుతో, మీ పార్టీ అభిమానంతో? హిందువులుగా పుట్టి కూడా ఇలాంటి చెత్తనా కొడుకులకి సపోర్ట్ చేస్తున్నారంటే ఏమనాలండి మనుషుల్ని? హిందువులుగానే పుట్టావు కదా, హిందూ రక్త మాంసాలతోనే కదా నువ్వు పెరిగావు. ఒక పార్టీ కంపున్నంత మాత్రాన ఇలా ప్రవర్తిస్తారండి? అది ఏ పార్టీ అయినా, ఏ పార్టీ ఇలాంటి వెధవ పనులు చేసినా చెప్పుతో కొట్టాల్సిందే. భగవంతుడితో ఆటలు ఏంటండి, భగవంతుడితో వ్యాపారం ఏంటండి నా కొడుకులు?
జస్ట్ లైక్ అభిషేకం.
ఐదు వేలు చేయండి తోమాల.
నో నో ఐదు వేలు తక్కువనా?
పర్లేదు ఒకసారి ఎందుకు. Archana, Archana also five thousand,
నా break పదివేలు.
Archana also five thousand.
Archana also five thousand అంట. అర్చన చేయడం కూడా ఫైవ్ థౌసండ్ చేసేసండి. ఐదు వేలు అంటే వీళ్ళకి ఎలా కనబడుతుందండి? భగవంతుడి దగ్గరికి వచ్చి మొక్కుకోవడం కోసం ఒక వ్యక్తి ఐదు వేలు చేయాలా, పదివేల రూపాయలు కట్టాలా, రెండు వేల రూపాయలు కట్టాలా? ఈ చెత్త నా కొడుకుల జోబుల్లోకి వెళ్తుందండి డబ్బంతా. అందుకని నా కొడుకులు వ్యాపారం మరిగి మన దగ్గరకు వచ్చి సంపాదించుకుంటున్నారు. నా కొడుకులు రాజకీయాల్లో సంపాదించిన సరిపోతే వీళ్ళకి. చెత్త నా కొడుకులు కొన్ని వందల వేల మంది దగ్గర పీల్చుకుని తిన్న డబ్బు సరిపోవట్లేనట్టుంది. ఆఖరికి భగవంతుడి దగ్గర కూడా వీళ్ళు వ్యాపారం చేస్తున్నారు.
Sir
Silent please.
Archana Tomala same sir.
అందుకనే five thousand five thousand.
Archana Tomala same.
Archana Tomala.
కళ్యాణం
కళ్యాణోత్సవం పెంచండి బాగా.
కళ్యాణోత్సవం రెండు వేలు చేద్దాం sir, two thousand.
No no ఇంకా ఎక్కువ చేయండి, two thousand five hundred three thousand చేయండి.
Silent please, silent please. Archana Tomala same sir అంటే ఆ సెరో ఫైవ్ థౌసండ్ చేసేసండి. వ్యాపారం కదా నా కొడుకులు కార్పొరేట్ వ్యాపారం చేస్తున్నారు నా కొడుకులు. మళ్ళీ వీళ్ళందరినీ సపోర్ట్ చేస్తూ మా పార్టీ నాయకుడంతా, మా పార్టీ నాయకుడంతా. అసలు లడ్డూలో పంది కొవ్వు కలిపారో లేదో పక్కన పెడితే ఈ నా కొడుకులు చేసింది మనం, ఈ నా కొడుకులు చేసింది సమర్థిద్దామండి. ఎంత దారుణంగా వ్యవహరించి నా కొడుకులు అక్కడ తప్పు చేయలేదు, యాభై రూపాయలు మిగులుతుందని చెప్పేసి, లో క్వాలిటీ ఏదో ఎక్కడో దొరుకుతుంది అని చెప్పి బయటపడకుండా ఉంటుందని చెప్పి, అధికారంలో వీళ్ళే ఉన్నారని చెప్పి ఆ తప్పు చేయకుండా ఉంటారండి నా కొడుకులు. వ్యాపారానికి మలిగినోళ్ళు, డబ్బులు మలిగినోళ్ళు, రాజకీయానికి మలిగినోళ్ళు భగవంతుడి దగ్గర తప్పు చేయకుండా ఉంటారు.